ఒక్క మహబూబ్నగర్ జిల్లా నుంచే వెయ్యి లారీలను తీసుకురాగలిగినాము. ఒక్క వీపనగండ్ల మండలం నుంచే ముప్పై ఐదు లారీలు పోటీ పడి వచ్చారు మనకు, మన జనాభా. అంటే ఓన్లీ మనం లారీలు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు డీజిల్ పోసుకొని వచ్చారు మళ్ళా. అంటే అంత చైతన్యం ఉన్నటువంటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే అంత చైతన్యం ఉంది, ముప్పై ముప్పై సంవత్సరాల కిందనే. మళ్ళీ ఈరోజు చైతన్యం లేదనే సమస్య కాదు, చైతన్యం ఎక్సెస్ అయిపోయినా మనం ఇప్పుడు చైతన్యం ఎక్సెస్ అయింది మనది. మనకి మనమేమో చైతన్యం లేదనుకుంటున్నాడు, వాడు పోతే అంటే చైతన్యం ఎక్కువ అయింది. కాబట్టి ముందు మేధావి అనే వర్గం ఏదైతే ఉన్నామో మనం ముఖ్యంగా నేను కూడా మన మిత్రునికి మా శివశంకర్కి చెప్పేది, అరే మీరు యూనివర్సిటీలో చదివిన పిల్లలే ఇక ప్యాకేజీలకు అమ్ముడు పోతున్నారు, ఇంకా ఎవడు వస్తాడు ఇంకా మా జతకు? ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక దుకాణం పెట్టుకోవాలని చూస్తున్నాడు. నేను ఇప్పుడు ఇండివిజువల్.